కాకినాడ రూరల్ సిద్దార్థా నగర్ గ్రంధి కళ్యాణ మండపం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన సెరెనా కిచెన్ అండ్ కేఫ్ ను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు, జనసేన యువ నాయకుడు పంతం సందీప్ బుధవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ, కాకినాడ నగర భోజన ప్రియులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో సెరెనా కిచెన్ అండ్ కేఫ్ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీలకు కుటుంబ సభ్యులతో కలిసి మంచి భోజనం చేయడానికి సెరెనా కిచెన్ అందుబాటులో ఉంటుందన్నారు. వ్యాపార అభివృద్ధి జరిగి ఇలాంటి కేఫ్లు మరికొన్ని మేనేజింగ్ డైరెక్టర్లు బొజ్జ సురేష్ కుమార్, శివప్రసాద్ నెలకొల్పాలని ఆకాంక్షించారు. అనంతరం మేనేజింగ్ డైరెక్టర్లు మాట్లాడుతూ, కాకినాడ పరిసర ప్రాంతాల వాసులకు, భోజన ప్రియులకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో శుచితో కూడిన రుచికరమైన భోజనాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటేష్, స్వరూప్, శ్రేయోభిలాషులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే సత్యపరమాత్మే నమః, పరమేశ్వరాయ నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. నమస్కారం చేసుకుని స్వామివారికి ఆ పుష్పాలు అక్కడ వేసేయండి. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలితా ఫలసిద్ధిరస్తు. అక్షంతలు కూడా గణపతి దగ్గర వేసేయండి. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు, శుభమస్తు. ఓం సహస్రదేవం సాక్షం భవం విష్ణు నారాయణ అక్షర పరమ పదం. ఓం శ్రీ మహాగణపతి దేవత బ్రహ్మ.